ఈ ఇండస్ట్రీ ఫ్రెండ్స్లో ముఖ్యమైన వ్యక్తి శ్రీకాంత్ గారు. ఆయనతో అసలు అంత స్నేహం ఎలా ఏర్పడింది? ఓన్లీ ఇన్స్టిట్యూటేనా లేకపోతే
మా ఆయన నా జూనియర్ అండి, నాకన్నా 7 years junior.
అదే ఏదైనా కూడా ఇన్స్టిట్యూట్
Puri తను క్లాస్మేట్స్. తను నాకు శ్రీకాంత్ ఇండస్ట్రీకి వచ్చేసరికి నేను హీరోని, నేను ఆల్రెడీ అప్పటికే 60-70 సినిమాలు అయిపోయినాయి.
అంత ఫ్రెండ్షిప్. ఓకే.
శ్రీకాంత్ నాది ఇంత బలంగా ఉంటాను కారణం ఏంటి చెప్పమంటారండి? నాకు శ్రీకాంత్ ఒక్కడే ఫ్రెండ్ కదా, శ్రీకాంత్ తమ్ముడు ఫ్రెండు,
ఓకే.
శ్రీకాంత్ అమ్మా నాన్న నాకు వాళ్ళ ఇంట్లో ఒక మనిషి కింద లెక్క. శ్రీకాంత్ మిస్ మా ఉమ నా సొంత చెల్లెలు లాంటిది. వాళ్ళందరితో కూడా నాకు వీడితో ఎంత క్లోజో వీడికన్నా కూడా వాళ్ళ ఎక్కువ క్లోజ్, వీడికన్నా నాకు మా ఉమ ఎక్కువ క్లోజ్
ఓకే.
బాగా.
ఓకే. అంటే
అలాగే శ్రీకాంత్ కొడుకు నా కొడుకు ఫ్రెండ్స్.
ఓకే.
అవును, శ్రీకాంత్కి నాకు ఫ్రెండ్షిప్ ఇంత స్ట్రాంగ్గా ఉన్న కారణం మా ఇద్దరి మధ్యన బిజినెస్ లేవండి.
ఓకే.
నేను ఎప్పుడు ఒకే ఒకసారి అడిగాను, మొన్న ఈ మధ్యన అడిగాను, ఈ 22 ఏళ్ళలో నిన్నేం అడగలే బావా, ఫస్ట్ టైం అడుగుతున్నాను, ఇంక అడగను కూడా లైఫ్లో. ఏంటి అన్నాడు. నాకన్నా చాలా తెలివైనవాడు శ్రీకాంత్. ఏంటి అన్నాడు. ఇప్పుడు అందరూ నన్ను ప్రెసిడెంట్గా కోరుకుంటున్నారు, నాకు అంటే ఒక అండ కావాలి ఏదైనా చేయాలంటే. నువ్వు ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా ఉంటే నాకు హెల్ప్ చేసినాడు 10 మంది పేదలకు హెల్ప్ చేసినాడు అవుతావు. ఎస్ఆర్ నువ్వు ఒకటే ముక్క చెప్పు, ఆలోచించుకోవడానికి కుదరవు. నేను లైఫ్లో ఏం అడగలేదు, ఒకటే అడుగుతున్నాను, నువ్వు ఎలా అంటే అలా. కానీ ఈసారి వదిలేయకూడదు అన్నాడు. నువ్వు ఎన్నన్నాను, నువ్వు ఎస్ఆర్నా కానీ వెళ్తాను ఇక్కడి నుంచి. ఇక నా మాట కాదండు. తనకి ఎందుకు అసోసియేషన్లో ఎప్పుడు ఏదో జరిగిందని రావటం మానేశాడు ఈ మధ్యన. మళ్ళీ నేను తీసుకొచ్చాను. ఇంతకుముందు ఏదో వచ్చాను, ఎవరో ఏదో అన్నారని బాధపడ్డాడు. ఇంక నేనుంటే తనుంటే నేను ఉన్నట్టు, నేనుంటే తను ఉన్నట్టు. కాబట్టి ఈ మంచి పనులు చేయటానికే ఈ 2 ఏళ్ళు చిన్న ఏదైనా ఒక మంచి పనులు చేస్తాను, హ్యాపీగా తప్పుకుని.
మీ ట్రావెల్ మీ జర్నీ అనేది ఒకేసారి ఆల్మోస్ట్ అంటే కొంచెం మీరు కొంచెం సీనియర్ అయిన కన్నా అయినా కూడా ఒక సందర్భం అనిపిస్తుంటుంది ఎప్పుడైనా, ఒక స్టేటస్ పరంగా కావచ్చు, హోదా పరంగా కావచ్చు, ఫైనాన్షియల్ పరిస్థితుల ప్రకారం కావచ్చు, ఎప్పుడైనా అలాంటి ఆలోచనలు వస్తుంటాయా?
ఇంతవరకు రాలేదండి. వాడి సక్సెస్ నా సక్సెస్సే, నా సక్సెస్ వాడి సక్సెస్ అన్నట్టే ఉన్నాం. ఈ ఆలోచన ఎప్పుడు రాలేదు. సరే, నేను ఎంత నా ఫ్రెండ్ అయినా కూడా, శ్రీకాంత్ ఎంత నా ఫ్రెండ్ అయినా కూడా నా లిమిట్స్లో నేను ఉంటా.
లిమిట్స్లో ఉంటారు.
లేకపోతే ఈ ఇండస్ట్రీలో ఇంత ఈగోయిస్టులు, తమ్మిన బిమ్మిన చేసేవాళ్ళు ఇంత ముద్దులో ఉన్న ఇండస్ట్రీలో 22 ఏళ్ళు స్నేహితులుగా ఉంటున్నది కూడా గొప్ప విషయమే.
ఎగ్జాక్ట్లీ.
మా ఇద్దరి మధ్యన ఏ కాంట్రవర్సీ లేకుండా ఒకళ్ళొకళ్ళు
శ్రీకాంత్ గారు అంటే అసలు కాంట్రవర్సీ లేదు కదా అసలు.
అలాగే కదా. అలాగే నా ఫ్రెండ్స్ కూడా నాకు చాలా, ఒకప్పుడు ఆలీ పేరు కూడా చెప్పేవాడు నేను. నాకు ముగ్గురు ఫ్రెండ్స్, నాకు శ్రీకాంత్, తనికెళ్ళ భరణి, ఆలీ ఇప్పటికీ నా ఫ్రెండే. ఆడు కాదనుకుంటే నేనేం చేయలేను, కానీ నాకు ఇప్పటికీ ఆడు ఫ్రెండ్.
ఓకే. అండ్ ఫైనల్గా ఇంతమంది గురించి మాట్లాడాం, నాగబాబు గారి గురించి కూడా ఒక మాట చెప్పండి.
నాగబాబు తెలివైన చిన్నపిల్లాడు,
ఎలా?
10 మంది బాగుండాలని కోరుకుంటాడండి. షార్ట్ టెంపర్, కోపం వస్తే కళ్ళ కల్లోలం అయిపోద్ది. 5 నిమిషాలు, 5 నిమిషాలు కాముకుంటే సరిపోద్ది, మనం కాముకుంటే సరిపోద్ది. 10 మందికి ఏదో ఒకటి చెయ్యాలి అనే తపన పడే వ్యక్తి. ఎవరైనా కష్టాల్లో ఉంటే మాత్రం తట్టుకోలేడు. తనకి ఏదైనా కష్టం వచ్చినా కూడా ఫస్ట్ 10 మందికి చెప్పేస్తాడు నాకు కష్టం వచ్చిందని. Lovely person. మా ఇద్దరిది కూడా ఇంచుమించు 25-26 years friends. నీకు ఫస్ట్ నీ యాంబిషన్ ఏంటంటే నాకు గన్ అన్నాను. అవునా అన్నాడు. అవును అని నాకు గన్ను, నాకు లైసెన్స్ వచ్చాక నాకు గన్ను కొన్నాక ఫస్ట్ నాగబాబు దగ్గరికి తీసుకెళ్ళి చూపించా. అంత పిచ్చోడు నేను, గన్స్ పిచ్చోడిని. తెగ నవ్వుతాడు. ఇద్దరం కలిసి పక్క పక్కనే ఉండేవాళ్ళం మొన్న కొనుక్కుని, ఇద్దరు స్నేహితులు.
ఓకే.
తర్వాత తను మణికొండ ఇండివిజువల్ హౌస్ కొట్టుకుని వెళ్ళిపోయారు. నాకు ఏదైనా వస్తే ఫస్ట్ నాగబాబుకే చెప్తా.
ఓకే.
చాలా చనువు నాగబాబు దగ్గర నేను బాగా, అంటే నాగబాబు కానీ నాగబాబు ఫ్యామిలీకి కానీ బాగా ఇష్టం అంటే చాలా ఇష్టం. మా ఫ్యామిలీకి కూడా నాగబాబు అంటే చాలా ఇష్టం.
అండ్ మీకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం అంట?
పిచ్చి,
పిచ్చి ఎలా?
ఈ మాట వాడకూడదు కానీ ఆ పిచ్చి దోల తీరిపోతుంది నాకు. నాకు 3-4 ఎకరాలు ఉంది శంకరపల్లికి చేవలకి మధ్యలో. వెళ్ళినప్పుడల్లా ప్రతి మొక్కని టచ్ చేసి వస్తాను, ప్రతి దానికి నీరు వెళ్తుందా లేదు చూసుకుంటా, నేనే సొంతంగా చేసుకుంటా. ఎందుకంటే మన జీన్స్లో ఉంటుందండి వ్యవసాయం ఫ్యామిలీ. మా ఫాదరు వాళ్ళు అందరూ వ్యవసాయం కాబట్టి నాకు మొక్కలంటే ఇష్టం, బాగా ఇష్టం మొక్కలంటే. నాగబాబు కూడా చాలా ఇష్టం ఈ మొక్కలు అయ్యి. పొద్దునికి ఏదో దీని గురించి తను చాలా చేశాడు దీని గురించి. నేను మా ఇంట్లో నేను ఒకసారి మరస నేను కనుక చనిపోతే మొత్తం బూడిదంతా తీసుకెళ్ళి మొక్కలకి జల్లేయండి, నేను అక్కడే ఉంటాను, నా ఫామ్లోనే ఉంటాను అని. అంత ఇష్టం నాకు.
సో నెక్స్ట్ మీ కెరీర్ అయిపోయాక దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తారు.
నా కెరీర్ అవుతండి, నేను లైఫ్ లాంగ్ ఇక్కడే ఉంటాను.
Okay, very good. And
నేను చెప్పానుగా, నా కెరీర్ అన్నదే అవ్వదు, నేను లైఫ్ లాంగ్ ఇండస్ట్రీలోనే ఉంటాను.
very good, very good. And ఇప్పుడు డైరెక్టర్ల విషయానికి వస్తే చివరిగా మీరు కృష్ణవంశీ గారి సినిమాలో ప్రతి దాంట్లో ఉంటారు. ఏంటి ఆయనకు మీకు అంత అనుబంధం?
ప్రతి దాంట్లో నేను 20 సినిమాలు కృష్ణవంశీ చేస్తే 10 ఉంటాను నేను.
ఓకే, ఆల్మోస్ట్ ఎక్కువగా.
కృష్ణవంశీ అనే వ్యక్తి లేకపోతే శివాజీరాజు లేడు, నెంబర్ 1కి వచ్చింది.
నన్ను అంత అద్భుతంగా వాడుకున్న డైరెక్టర్ కూడా లేరు.
ఎగ్జాక్ట్లీ.
నేను వంశీని అన్నయ్య అని పిలుస్తాను, వంశీ నన్ను అన్నయ్య అని పిలుస్తాడు. పిచ్చిష్టం నేనంటే, తనంటే నా ప్రాణం. తను లేకపోతే నేను ఎంత గొప్ప ఆర్టిస్ట్ని. కొన్ని సినిమాలు అంతే నక్షత్రం ఉందండి, నా లైఫ్ బెస్ట్ క్యారెక్టర్.
అవునా?
ఏ రోజు నేను వంశీని నాకు ఇవ్వ క్యారెక్టరు అని ఇప్పుడు అడగలేదు. నేను నా గౌరవం నేను కాపాడుకుంటుంటాను. ఒక సినిమాలో తనే ఒక మెయిన్ క్యారెక్టర్ ఇస్తే ఈ క్యారెక్టర్ నేను బాగుండను, వేరే వాళ్ళు ఎవరన్నా పెట్టాను, అదేంట్రా నేను బాగున్నాను చెప్తాను కదా ఈ క్యారెక్టర్కి, నేను బాగుండు నాకు తెలిసిపోతుంది ఈ క్యారెక్టర్ నేను బాగున్నాను. అది గాంధీ క్యారెక్టర్, మహాత్మాలో గాంధీ ఉంటాడు, గాంధీ క్యారెక్టర్ నేను బాగున్నది అంత చదువు నా దగ్గర.
ఓకే. రామ్ జగన్ గారు. ఇక నక్షత్రం సంబంధించి మిమ్మల్ని గడ్డమంతా పెంచిచ్చి మళ్ళీ ఆ పాట నరకం.
నరకం చూపించేస్తాడు, దాంట్లో డౌట్ ఏం లేదుగా. నరకం లిటరల్గాను షార్ట్ అయిపోయాక ఊపిరి పీల్చుకుంటాం చూసారా, ఎన్ని అద్దాలు ఉంటాయి ఆ ఊపిరిలో. అమ్మాయ్యా అని నా కోసమే పుట్టాడండి కృష్ణవంశీ. నాకండి ఉందండి బాబు, దింతు గుచ్చేస్తారు అలా ఉంది ఉంది.
ఇంతకు అయిపోయిందా నక్షత్రం మీ పాట? మళ్ళీ ఇంకుందా? ఎప్పుడు పిలుస్తారో తెలీదా?
మళ్ళీ గడ్డం పెంచాలి ఇప్పుడు అందాక అదే ఫోను. నాకు ఏమన్నా నాకు ఒకటి అర్థం కావుతాను, గడ్డం అన్నది దాని అంతటా అది పెరుగుతుంది సార్. ఒక వ్యక్తి భయంతో పెరగదుగా.
అవును, పెంచామన్నా.
నాకు రేపు గడ్డం వచ్చేయాలంటాడు. నేను ఎన్నిసార్లు అడిగాను, నీకు దండం పెడతానన్నే బూతు మాటలు వచ్చేస్తున్నాయి నాకు, రేపంటే ఎలా వస్తుంది? ఒక పక్కన నాకు ఇద్దరు మొగులు దొరికారండి, ఒక పక్కనేమో తేజ, వాళ్ళిద్దరు ఫ్రెండ్సే.
అవును.
ఓ పక్కన తేజ, ఓ పక్కన అక్కడ 40 రోజులు, ఇక్కడ 40 రోజులు. అక్కడ గడ్డం ఉండకూడదు, మర్నాడు ఇక్కడ గడ్డం కావాలి, మళ్ళీ మర్నాడేమో అక్కడ గడ్డం ఉండకూడదు. ఇది ఎవరి వల్ల అవుద్దండి? అసలు ఎవరి వల్ల అవుద్దండి ఇది? ఏం చెప్పాలి, తేజకి చెప్పలేవు, ఇటు వంశీకి చెప్పలేవు. నలిగిపోయి ఇలాగ చిక్కిపోయానండి, ఇద్దరికి చెప్పలేక. ఇద్దరికి ఇద్దరు.
ఫస్ట్ టైమా మీరు తేజ గారి దాంట్లో చేయడం? ఇంతకుముందు చేశారేమన్నా?
Teja first film, Teja first film. Teja నాతో హీరో కూడా ప్లాన్ చేశారు తండ్రి ఒక 2 years back. అది నేను వర్కౌట్ కాలే. నేను ఫాదర్ క్యారెక్టర్ ఫస్ట్ తేజ గారి దగ్గరే చేయాలి.
Okay okay okay.
సరే,
Anyway sir, చాలా వెరీ నైస్ ఇంటర్వ్యూ. అండ్ మా ప్రెసిడెంట్ అయ్యారు మొత్తం నిజంగా.
ప్రెసిడెంట్ అయ్యాక ఫస్ట్ టైం మీ దగ్గరికి వచ్చాను.
Thank you so much అండి. అండ్ ఈ సందర్భంగా నేను మా iDream తరపు నుంచి, మా వాసుదేవ్ గారి తరపు నుంచి ఒక చెక్, చిన్న అమౌంట్ మీకు ఇస్తున్నాను.
చాలండి, మీరు ఏది ఇచ్చినా మూవీ ఆర్టిస్ట్ స్టేషన్కి ఇది పేద కళాకారుడికి వెళ్తుంది. ఇంకో విషయం ఏంటంటే, నేను మీతో కూడా చెప్పాను, ఏమి ఇవ్వకుండా మూవీ ఆర్టిస్ట్ స్టేషన్కి ఏమి ఇవ్వకుండా నేను ఇంటర్వ్యూలు కూడా రానండి. నిజంగా అబద్ధం కాదు.
సరే.
నేను ఇక్కడి నుంచి ఏ ఇంటర్వ్యూకి వెళ్ళనివ్వండి, దేనికి వెళ్ళనివ్వండి, అది రూపాయి అవనివ్వండి, 1000 రూపాయలు అవ్వండి, 1,00,000 అవనివ్వండి, 10,000 అవనివ్వండి, నేను ఈ 2 గంటలు 3 గంటలు ఎందుకంటే అదే మా అసోసియేషన్కి ఇచ్చారు.
అది మీకు ఇవ్వలేదండి,
అవును, మా అసోసియేషన్కి ఇచ్చి నాకు ఇచ్చి నేను తీసుకోనండి, ఇంటర్వ్యూకి కూడా డబ్బులు తీసుకునేవాడు కాదు నేను. కానీ నా అసోసియేషన్కి పనికి వస్తుంది కాబట్టి డెఫినెట్గా ఇది మంచి కార్యక్రమానికి వాడతాను.
Thank you so much అండి. అండ్ అసోసియేషన్ మీ చేతిలో చాలా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
Thank you.
For more updates,
Subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel.
And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream. Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.